అరటి కపూరముతోటి అరటి పండ్లతోటి అరటి పండ్లతోటి తబల పాకులతోటి అన్నన్న పూజలు చెయ్యాలే
తోటి అరడే బల్ల తోటి పూజలు చెయ్యాలే లోకాన అంజన్న పూజలు చెయ్య స్వామి.
వేలాయనో స్వామి. ఏయ్ పసుపు బండారి తోటి మైసట్టి పగలతోటి పసుపు బండారి తోటి మైసట్టి పగలతోటి మల్లన్న పూజలు చెయ్యాలే లోకాన మల్లన్న పూజలు చెయ్య వేలాయనో స్వామి. భార్య భర్తలాట బ్రహ్మములేసుకొని భార్య భర్తలాట బ్రహ్మములేసుకొని భగవంతుని పూజలు చెయ్యాలే లోకాన భగవంతుని పూజలు చెయ్య వేలాయనో స్వామి. భార్య భర్తలు కాదు ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది, కంటి లేదు, కొట్టుకు సుఖం లేదు. ఉల్లల్లా రామరామన్న రా శబ్దం లేదు, శివ శివన్న శివుని వెళ్తా ఉన్నారమ్మా.
ఆ భార్య భర్తలు కనుక నేమి అడుగుతుడవయ్యా ఏనాడు కనుక రాజు దుర్శంగ రాజు అమ్మవారు గుణ సుందరి దేవి. మరి ఏనాడు చూడు పాడుపడ్డ శివాలయము లోపల కనుకనేమి ఆ గుడిని శుద్ధి పెట్టి కనుకనేమి అద్దె మెలుపు జాగ ముందుగా చెక్కి పూజించిన భార్య భర్తలైనా మూడు పొరుగు మూడు బండారు గీతలు గీతి కనుకనేమి శిరము కింద మోపిదిరి ప్రాణములు విరిగి పెట్టి ఏడు పొద్దులు ఏడు మాపులు రామ రామ రాముని భజన శివ శివ శివుని పూజలు చేస్తా ఉన్నారు భార్య భర్తలు కొడుకు. భార్య భర్తలు చేసినటువంటి పూజలు కనుకనేమి అరికాళ్ళ నీరు మొకాళ్ళ దిగి మొకాళ్ళ నీరు నడుముల దిగి నడుముల నీరు షాదుల్ల దిగి షాదుల్ల నీరు కొలుకుల్ల దిగి కొలుకుల్ల నీరు కొనకోట చిమ్మిన్నాడు రామ. ఎండికొండ కైలాసమందు ఏకా శీలాద్రి అందు గుడి ముందు ఉన్న గుండాలని గుళ్ళల్ల కాలు మరి గుళ్ళల లింగాలు గుడి మీదకి ఎక్కి పిడి పిడి లెంకలు కొట్టి ఉరువు లేని పిడుగు పడ్డట్టు మబ్బు లేని వాన కొట్టినట్టు కట్టలేని సరువులు నిన్నట్టు సురాన దేవతలు కనుకనేమి కైలాసంలో మరొక ఎరవచ్చిన శంకరయ్య దగ్గరికి. అగో భూముల కూసున్నవాడు ఓంకారపతి శివుడు సంగమయ్య పార్వతి వల్లపుడు పరందాముడు ఎర్రి పిల్ల జర్రి పిల్ల నడమనంది పిల్లంగయ్య తోని ఐదు అవసర గల్లవాడు నడమోని రాజ్య వేలంగ మెరవిన నాగందల బుసకొట్టంగ ముందర నందులు లెంకలెయ్యంగ కదరా. పండుకున్న భగవంతుడి దిగులు వంట దిగ్గున్న లేచండి అమ్మా.
నాలుగు పర్గములు నాలుగు వైములు చూసిండు రామా, ఏమిరా ఈ మాయ నాకు ఎరగంగా తెలియదా? అల్లగాని అల్ల పట్టాన ఒకటిని పనమట శాటంత దెబ్బ కట్టలేదు. మబ్బులు ఏను వాన వచ్చిన పాదం మీద వాన శనికాయ పడ్డది ప్రపంచం లోపల ఎవరి కన్నీళ్ళు అన్నాడు. మరి రామా ఏనాడు కనుకనేమి అయ్యో ఈ కన్నీళ్ళు ఎవరై కావచ్చునని ఎడమ కంటికి కాటిక పెట్టి కుడి కంటికి సును పెట్టి అరిచేతలంగంజన వేసి లోకం జగలోకం మధ్యలోకం మానలోకం నాలుగు యుగాలు కళ్ళ చూసిండు ఆనాడు భగవంతుడు. అమ్మో మరి అలా మానవులకు గనకనేమి అయ్యో టీవీల బొమ్మ ఏ ప్రకారంగా కనిపిస్తా ఉన్నదో అలనాడు దేవతలకు గనకనేమి అగో భక్తుల కన్నీళ్ళు గనకనేమి అరిశాయి చూసుకుంటే అంజనంలా కనిపించిన ఆట. మరి అబ్బబ్బా ఈ కన్నీరు ఎవరిది కావచ్చు? వచ్చగాని కన్నీర బిచ్చగాని కన్నీర అరిదేశి పన్నీర పరదేశి కన్నీర గొర్రె కాడివాడ గొడ్డు కాడివాడ పేదవాని భార్య చచ్చిపోయి పిల్లల ముందు పెట్టుకొని కలకల కలకల కన్నీళ్ళు తిత్తండ కలిగిన వంట దొంగలు పడి ధనం పోయిందని ఎడుతండవాడు. ఎవల కన్నీళ్ళు వనడు లోకాల భగవంతుడు అమ్మా. మరి ఆ భగవంతునికి అప్పుడు ఏమి తెలిసిపోయింది? మరి అమరంగ నగరం ఏరేటి వాడు కనుకనేమి తులిసంగరాజు భార్య అమ్మవారు గుణసుందరి దేవి. ఇయ్యాల నేను భార్య భర్తల కనుకనేమి దర్శనం ఇయ్యకపోతే నా గుళ్ళల్లో బాణాలు తీసుకుంటే నా గుళ్ళు నీసుగుళ్ళు కంసగుళ్ళు అయితే సంగమయ్య నాకు దేవుడా. ఆనాడు లోకాల దంగమయ్య ఆగో రూపులు పటమారి రుద్రవేకుడు వేషాలు పటమారి చంద్రంగా అవతారం ఎత్తి జగజగలింగాలు చంద్రకాయ వస్త్రాలు పుతకుడుకల పేరు ముసమంది చేసి నాది లేని గంటలు 4 లక్షలు నాదున్న గంటలు 4 లక్షలైనా ఆగో ఏదో పట్టేది ఎండి దోలే ముత్తం పట్టేది ముత్యాల దోలే పందం పట్టేది పౌడాల దోలే మక్షాక్షి మండపం మీద నిలబడి కనుకనేమి అగో 66 పుట్టది రిక్కల సిరసూలము చేతుల పట్టిండు ఆనాడు శంకరయ్య కదరా. మరి ఎడమ సంకల యమనందిని పెట్టిండు, కుడి సంకల కుడుతునందిని పెట్టిండు, సంకల గౌరమ్మ జటాజూట ముందు గంగదేవిని పెట్టుకున్నాడు. ఓయి ఆగో పిక్కన పిడిగంట ఒడ్డున బోరుగంట నాగబంధం గుమ్మంత శంకు కాగంత గంట నొట్ట శత్రి కన్ను జగమెల్ల ఎలుగులు భగవంతుడు బయలెల్లంగా మెడ మీద నాగందల బుసగొట్టంగా ముందర నందులు లెంకలెయ్యంగా అమ్మవారు గుణసుందరి దేవి చేసేడు పూజకు భగవంతుడు ఎట్లా కదిలి వత్తండు రామా. ఆ విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములయ్యా వారు అన్నదమ్ములయ్యా హరరే మారి మహిమతో చేసిన ఇవి మట్టి బొమ్మలయ్యా నరహరి నీలకర్తలయ్యా. నాకు కొడుకులు ఉన్నారు బిడ్డలు ఉన్నారని కొంత మురువోకే మనసా కొంత మురువోకే వాడు వచ్చి తోలక పొంగ కొడుకు రాడు ఎంట నీకు బిడ్డ రావునంట.
నాకు ధనం ఉన్నది ధాన్యం ఉన్నదని కొంత మురువబోకే మనసా కొంత మురువబోకే. అరే రామిదినా జారి ఇంత వస్తే ధనం ఉండబోదు నీకు దైవం ఉండబోదు. నాకు మేడలున్నాయి విద్యలున్నాయని కొంత మురువబోకే మనసా కొంత మురువబోకే. వారిచ్చిన దేవుడు తీసుకపోంగా మేడరాదు అంట నీకు మిద్దె రావునంట. చేతుల వెళ్ళ ఉన్నంతసేపే కాకి బలగమయ్యా నరహరి కాకి బలగమయ్యా. ఈ చేతుల వెళ్ళం సరిపోయినంగా బలగ ఉండబోరు దగ్గరికి ఎవరు రాబోరు. జీవులు 84 లక్షల సాగు పుడికలి కల మన ఈ సాగు పుడికలి కల మనము ఎవరు చేసిన పాప కర్మము అనుభవించదగడు నరహరి ఆలోచించదగడా. ఆనాడు భగవంతుడు కనుక ఏమి అనాథుడయ్యా మరి కైలాసంలో కల్లి బయలుదేరిన దేవుడయ్యో ఓరి నాడికెళ్ళి రోజు ఏడికల్లా రోజు గనగాన గంటలు కొట్టేనా బొమ్మ శంకులు పట్టేనా అయ్యదైపా మహారాజనల్లా అని భగవంతుడు కనుకనే అమ్మవారు పూజ చేసే గుడి ముందు ఏనాడు దర్శనం ఇచ్చగలరా? అయ్యన్నా ఆ గుడి ముందు నిలుసునటాలకు ఆ భగవంతుడు కనుకనే అమ్మవారు గుణసుందరి దేవి మన మైకముల లేదు నిండు పూజల మునిగి పాయగదరా. రామాని ఆలోకములకెళ్ళి భూలోకం వచ్చిన ఫలితం ఏమి దక్కిపాయ మరి. అయ్యో ఈ ఫలాలు అయ్యే మార్గం ఈ తల్లికి ఎట్లా చెప్పాలి మరి. అయినా ఈ తల్లి పేరు నాకు తెలియదు, ఇవాళ పేరు పెట్టి పిలుస్తా. ఇవాళ గుడి ముందు నిలుసోని కనకన గంట కొడతా బొంబోనా శంకు పడతా నేను. గంట శబ్దం వింటది, శంకునాదం వింటది, పూజ విన్నము చేస్తుంది, లేచి గుడి ముందు కత్తది. నానా నువ్వు ఎవరయ్యా అని అడుగుద్ది. ఫలాని వాణ్ణని చెప్తా ఫలాల మార్గం కలిగిస్తాననుకున్నాడు. అరే గన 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 గన
ఏమండి ప్రాణేశ్వర, ఏమండి ఓ జగదీశ్వర,
వాడు తిన్నాడు పన్నాడు అవ్వా.
ఏ గిట్ల గిట్ల వన్నాక సంవత్సరం ఎక్కడ పోలు దూరుతుంది?
సరే ఆయనకి నీకు తేడా ఉన్నది.
ఏంది ఉన్నావా?
ఆయనకి
ఏ లేడు, తిన్నాడు పన్నాడు, మూడు ఇస్తారు తిన్నాడు వాడు తినగోలు ఇంటికాడ.
అనిలా ఏమో పేరు.
అనిల్
అనిల్ అనిల్
అని ఇంటికాడ తిన్నాడు, వచ్చింది అన్నాడు. ఓ బంగారం
లే బంగారం
లేవో చింటూ,
ఏ నీకు సిగ్గు అనిపిస్తలే? ఇంకా 4 ఏళ్ళు అయితే వానికి పింఛన్ వచ్చేటట్టున్నది. వాని చింట అంటాను తెల్లి ఎంటికలు నల్ల రంగు వేసిన వాడిని పట్టుకొని.
ఏ రంగు నామో నాకే అన్న సేద. ఓ భార్య
బుచ్చ
ఏ మనిషి ఏంటంటే మనిషి దుప్పుడు దొబ్బితే దొంతుల్లో పడితే నా అరే ఎవరైనా
దొబ్బుడు దొబ్బితే దొంతులో పడుతుంది నా తిర్రలు వలిగే. ఓ అరే పడ్డని పడితే లేకపోతే డోలలు పడితే ఐరా కాబోరి కౌరా.
ఎందుకంటే
పక్క పెట్టిన పొరి వాళ్ళదే.
మీ ఎవరై వాళ్ళై ఏం చేసి దొబ్బేస్తున్నావు?
అవునయ్యా, ఎవరో గనగన గనగన గంట కొట్టి బొమ్మను శంకులు పడతారు, కాదంటే కరువు, లేదంటే లేమిడి. ఎవరో ఆ జంగమయ్య వచ్చినట్లు పోయి బుచ్చం పెట్టి రాపో.
ఎవరు నేను? వాడు కొద్దిగా ఐదు అవుతాడు. నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
వాడి మీద వాడి మీద నీ కింద
ఓయ్యా నువ్వు మీరెప్పుడైతావురా?
తెల్లరంగా 3 గంటల మీద అవుతాడు వాడిగా.
ఓ అందరు పోయి ఇళ్ళ పడ్డాక కింద అయింది ఎవరు చూస్తారు, మీద అయింది ఎవరు చూస్తారు? ఇప్పుడే కారగా పొలగాడు చూస్తారు కిందనో మీదనో.
అవుటో రైటో 2 గంటల వరకు రిజల్ట్ బయటపడాలి.
ఇక 12 దాటితే వాళ్ళ తోట లేరా పోవుడేనా, మళ్ళీ నా రిజల్ట్ ఎక్కడిదిగా?
ఇక తగినా లేదు లేదు బుద్ధిలో లేదు లేదు.
అయితే నేను పోవాలన్న వల్ల కాదు.
సరే నువ్వు పోకుంటే పోపోతే నేనన్నవయ్యా జంగమయ్య బుచ్చం పెట్టేస్తాను, ఈ గుల్లె పూయవట్టు.
అబ్బో ఈ గుళ్ళ సింహని సీకుడు నువ్వు పోతే నాకు భయం కాదే.
మనిషిని చూస్తే మంచిగానే ఉన్నాడు కదా, అటు పిరికోడేనా? ఎన్నడైనా నీళ్ళు ఏం తాగుతారు అసలే పోడుల్లో. ఎప్పుడైనా నన్ను లేపుకొని బయటికి పోతాడేనా?
అవ్వా నువ్వు ఎటన్నా ఊరికో పల్లెకో పోతే ఎట్లా ఈ రాజు గోస?
ఆయన కారు ఏమెరికే సీకవడంగానే మంచం కింద లోట పెట్టుకుంటాడు.
మళ్ళీ ఏం రేవు?
అయ్యా లోట పెట్టుకుని ఉచ్చబోత్తా, ఇది అచ్చిపారబోతుంది.
ఓ అంతేనా?
ఓ 4 రోజులు పెళ్లి పోయినా ఈ రోజు రోడ్డు పట్టుకొని బయట వారబోసులు ఏమారటం అనుకున్నాడు, బకెట్ పెట్టుకున్నాడు పాడు వాడు. నీ పెళ్లి వేచే వరకు అది రెండు పాడైంది.
నీ పాడు కానీ బర్రె పోసినట్టే పోసిన ఆవురా ఏంది?
ఈ బకెట్ పాడు ఇంత ఎత్తుంతల్లని దాన్ని పట్టుకొని నల్ల మొఖాన్ని నేను పోతానా? గప్పుడే డోలు కొట్టిన పిల్లలు ఏం చేసింది, అది బకెట్ పట్టుకుని వస్తుంది.
అయ్యో బిడ్డ
అయ్యో మరి ఎట్లా మా చెల్లె చూడంగా నేను ఎట్లా వారం వస్తున్నాని ఇక బకెట్ ఆడ ఎత్తి అనుకో మరి నేను పోతానా? ఇక నేను పోతా అంటే అదే ఆ నల్లకాడికి వచ్చే వరకు నల్ల బంద్ అయింది. ఇక ఏం చేసింది మా అక్కే పచ్చి పెట్టవచ్చు అనుకున్నది, అట్టి బకెట్ ఆడ పెట్టింది, ఉత్త బకెట్ పట్టుకొని పోతాను.
గట్టనట కాదు.
పాడైపోతుంది కావచ్చు, పోరిపోతుంది మా అంటే అలుగు తలుకుంటుంది కావచ్చు అని నేను అనుకున్నా. ఏమున్నది ఇక ఆకిట్లా బకెట్ పెట్టింది, ఇంట్లో పోయింది, గందల బియ్యం పోసింది, వచ్చింది 2 రోజులు పోసింది. ఇక అయ్యో పాడయ్యో బియ్యంలో ఉత్సవ పోసి కదా అని అనుకుంటానా. ఇక ఆనాడు అంటాడట డోలోడు, అబ్బాయి అలా బాగా వేసినావా అనే.
బాగా బాస్మతి రైస్ చేసిన అంటే ఇంకా
నీ
గట్లున్నది.
అయితే నేను పోతా, ఒక్క తాగుడే తాగితే వాడు పోయి ఎక్కడ వాళ్ళు తెలుసా? వసంతపురం పడాలి.
ఏ రారా
కొద్దిగా ఆయి ఉన్నట్టు అయింది అనుకో, అడ్డ వచ్చినట్టు ఆగబట్టాడు చెయ్యి పోతాడే లంజ కొడుకు.
ఏ రారా రారా, కడప దాటు, కడప దాటురా, కడప దాటు.
పట్టుకోవే, పట్టుకో, ఇడిచిపెట్టాను, ఇడిచిపెట్టు.
నన్నే పట్టుకున్నావురా గుంజిగా.
అబ్బా
ఓయ్యా ఓ మాదారపురావు అన్న, ఎవడన్నా తాగుబోతు గుంజిగాడు ఉంటాడు చూడు ఈ శాస్త్రానికి, ఏం లేదు వానికి పెట్టే మందు మనం ఒక్కటే. వాడు పక్క పొంటి వరినా వాడిని మందలియద్దు, వాని జోలికి పోవద్దు. మనం మన పని ఏందో మనం చేసుకుంటాం, ముందరి ముఖాన నడవాలి. వాడే అరిగరాక ఒర్రుతాడు ఒర్రుతాడు, ఓ లంజా కొడుకా రే నేను ఎవరిని కనిపిస్తలేనురా మా హక్కెలవిడ గింతటి మనిషిని మళ్ళీ నా వన్నే కలిసేస్తానని మళ్ళీ దుకాణం రాదన్న దగ్గర కురుకుతాడు, దుకాణం రాదన్న దగ్గర కురుకుతాడు, వేస్తాడు నా ఇంటంతా. ఇక నా ఇంటంత వేసిగా ఆడికి తెల్లంగా తెల్లారి రాక ఎవరిని వండనీయడు వాడు వండడు, ఎవరిని వండనీయడు వాడు వండడు. ఎవడనకి మాసపాక మళ్ళీ అటువంటి ఆయన ఏంద్ర పోడా పేరు కచ్చే మోపుకి ఎందుకు ఆగమైతానవరు అంటే నా అంతటోళ్ళు లేడని అంటాడు. ఎవడు మందలియకపోతే ఒర్రుతాడు ఒర్రుతాడు మలుసుకొని పంటాడు వాడే. వీని కథకు అంతకు వచ్చింది, కడప దాటింది లేదు, నా దగ్గరికి వచ్చింది లేదు, నన్ను ఇడిచిపెట్టు నన్ను ఇడిచిపెట్టు.
ఈయన సంగతి నీకేమెరక? ఈయనకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఈయనకంటే చిన్నోళ్ళు వచ్చాయంటే పోయి పెండని దొక్కేసినాడు, దొక్కేస్తాడు.
అంటే
ఏ ఈయనకంటే పెద్దోళ్ళు అరే బాగురికి వస్తున్నాం రారా చూసుకుందాం అనేది ఉంటే ఇక నేను ఎక్కడన్నా ఉండని నన్ను పిలుచుకొని ముంగటి నిలబెట్టుకుంటాడు. ఇక వాళ్ళు అనుకుంటారు కదా మా మరదలు ముట్టుకొని మేము ఎట్లా కొట్టాలి నన్ను వాళ్ళు పోతే
అయ్యో గక్కడి ముచ్చటకి ఇక్కడ చెప్పాలా, నా ముచ్చట మొత్తం సాగదిస్తాను కదా.
ఇంకా అయిపోలేదే.
అయితే కానీ
ఇక మరదలు ముట్టుకొని మేము ఎట్లా కొట్టాలి నన్ను వాళ్ళు పోతే ఈయన కదా అవునా భయపడిపోతారే మా అన్నలు.
మా అన్నలు
ఎవరికైనా పెస్టేజ్ చూడు అంటాడు, అయింది పెళ్ళ ముందర గొప్ప పెగ్గెలు పెరగాల.
ఓ వాళ్ళు కూడా ఇవరంకాల వాళ్ళే.
మళ్ళీ ఏం చేస్తారు
నీళ్ళు లేని వాళ్ళు లొల్లికెత్తే నా పిల్లలు లేదా అనుకుంటాడు. ఇంత గురికి తల పెట్టి గొల్లెం పెట్టి గంటేస్తాడు ఊయకుంటా.
సంగిన రాకుంటా
గంటేసిన బాగా మరి ఊకోవద్దా? రెండు కిక్కిలు ఇస్తాడు రారా చూసుకుందాం. ఇక గురుగుడే గురుగుడు.
ఇప్పుడు? అట్లా కాదు కానీ ఏవో దుకాణం రాదన్న రెండు తలుపులు పెట్టినాక వీడిని రంగటోడు రాదన్న గుమ్మ పక్కలకి వెళ్ళిపోయి కొడతాడే వీడిని.
రే రాదన్న తలుపు తీసిన కొట్టోడు మొగోడు, గువ్వ పొక్కలకి నీగచ్చి కొట్టోడు మొగోడు.
ఓ
పెంచ
అనుకుంటారు శాతగాలి లంజ కొడుకులు. వాడి ఇంటి చుట్టూ తిరిగిపోయినాక రెండు తలుపులు తీసే నేను మొగోని నన్ను ఎవరు కొట్టలేదని గల్లే ఎగిరేస్తే డేరైతే అదిరే మంచి మొగ పుట్టుక పుడితే తనన్నదన్నాలే తనన్న పడాలని వచ్చే.
నీకెవరు గల విద్య? ఇంట్లో పెన్ను నన్నే మంచిదే, బయటి వద్ద గల్ల ఎగిరేయాలి.
ఓ అయ్యా అసలు సంగతి నీకు తెలియదు. బయట గల్లెగిరేసుడు కాదు, 10 మందిల బిల్లపులు వచ్చిన గాడిదలు అందరు ఇంట్లోకి పోతే పెళ్ళం కింద కుక్కిన పేనెల వంటలు లేకపోతే ముద్ది ఎండుద్ది. అసలు మంది అక్కడ ఉన్నది.
అయినా నువ్వు ఎవరు ఎందుకు ఇస్తావు ఆయన?
అయ్యా నేను ఫలాలిచ్చే భగవంతుడు.
ఆ పొలం నాకు ఇయ్యి, నేను తింటా కదా.
ఏం చేస్తావయ్యా? ఓరి మానవుడా, నేను ఇచ్చిన ఫలాలను అనుభవం చేస్తే కనుక నేమి కనబయ్యే పిల్లలు నువ్వు గంటవయ్యా.
ఓ అబ్బో నాకద్దు,
అది నీకు అద్దయితే నువ్వు గుడి వెనక కూర్చొని నీ పెళ్ళాన్ని దూరపో ఇచ్చిపోతా.
నా పిల్లాన్ని
అరే
నీకు దండం పెడతా, నువ్వే అనుకోకు, నువ్వు గుడి
అంత అయిపోయింది, కొసకొచ్చింది. ఇంకేమున్నది? వాడు గుడికే పొమ్మన్నాడు, నువ్వు గుడికే పొమ్మన్నావు, నా బతుకంతా గుడికే ఉన్నావే.
ఎవరికంటారా దీన్ని? శాతగాని కొడుకు సంబరం ఎక్కువ అన్నట్టు ఎవడన్నా ఎత్తుకపోతాను. అర్ర నీ సొమ్ము ఊపిరంతా కొట్టుకోబడితే ఎవడా?
అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా, ఓ నాన్న ఏ పల్లె ఉన్నదయ్యా,
ఊరు ఎక్కడా, నీ పల్లె ఎక్కడా, మనగన్న భూములు మందనాలు ఏడా? ఊరు పేరు చెప్పవే ఓ నాన్న, పల్లె పేరు చెప్పవే ఓ నాన్న.
ఇల్లు అనుకున్నావా కళ్ళు అనుకున్నావా
నా కళ్ళమనుకున్న వరహాలు ముత్యాలు ఒడిసిపోయానయ్యా.
లేదని నేనందునా ఓ నాన్న, కాదని నేనందునా ఓ నాన్న, కరువు
సంభావించునే ఓ నాన్న. ఏ ఊరు ఏ పల్లె నీది ఉన్నదయ్యా?
ఎందుకంట
కావత్తివే ఓ నాన్న, ఏమి బాధ కలిగనే ఓ నాన్న. ఆనాడు అన్నది ఆ బిడ్డ కనుకనే గుణ సుందరి దేవి నాయన ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండుగల నా కన్న తండ్రి వల కనిపిస్తానవు. నానా చిన్నగా వచ్చినవు, నా తౌసు భిన్నము చేసినవు. అయ్యా నువ్వు ఎవరు అన్నది. మా నగరం కనుకనేమి ఎవరంగ నగరం. నా భర్త పేరు తులిసంగరాజు, నా పేరు గుణసుందరి దేవి. కొడుకుల బిడ్డల సంతానం లేక పూజ పట్టింది అన్నప్పుడే ఆ భగవంతుడు కనుకనేమి ఏ మాట చెప్పుతాండే అవ్వా. ఓ బిడ్డ గుణసుందరి దేవి, ఇయ్యాల నీ భర్తను తీసుకొని వచ్చి కనుకనేమి పాడుపడ్డ శివాలయం బతికి తెచ్చి కనుకనేమి ఏడు పొద్దులు ఏడు మాపులు కనుకనేమి ఈ గుళ్ళ నేను పూజ చేస్తానా? నానా నా తౌసు ఎందుకు భిన్నం చేసినవు అని అన్నావు. అమ్మా నువ్వు ఏడు పొద్దులు ఏడు మాపులు పూజ చెయ్యంగా ఏ భగవంతుడన్నా ఏ బ్రాహ్మణన్నా ఏ అయ్యగారన్నా నీకు దర్శనమయ్యే మాట చెప్పిండా బిడ్డ?
నాయనా తిరిగిన త్రీనంది మోనంది మానంది కాశీ కాళాద్రి పెన్నూరు జగన్నాథం కొండగట్టు పొలిమేర స్వామి బద్రి నారాయణ గుళ్ళలో పూజలు చేసినమయ్యా. ఏ దేవుడు కలల్ల నీడల్ల కనబడి బిడ్డ నీకు సంతానం ఉన్నది లేదని ఏ దేవుడు కలల్ల నీడల్ల కనబడకపాయే నవ్వు పాయ నాయన.
అంటే ఆ భగవంతుడు అన్నడే, మరి బ్రాహ్మణ జంగమా రూపంలో ఉన్న భగవంతుడు అన్నాడు, ఓ బిడ్డ నీ గర్భాన కనుక ఏమి కొడుకులు బిడ్డలు కలగనందువలన నీదేమి తప్పు లేదమ్మా.
అయ్యా, కొడుకులు బిడ్డలు కలగనందున మాత్రం నేను చేసిన తప్పేం లేదన్ను. మరి ఒకవేళ నా భర్త చేసిన తప్పేమన్నా ఉన్నదా నాయన?
నీ భర్త తులసంగరాజు చేసిన తప్పు సుతం ఏమి లేదమ్మా.
నాయన, మరి నా భర్త తులసంగరాజు చేసిన తప్పేం లేదన్న. మరి ఒకవేళ నా తల్లి చేసిన పాపాలు గిట్లున్నాయా నాయన?
నీ తల్లి చేసిన పాపము సుతము కాదమ్మా.
మరి నా తండ్రి చేసిన పాపాలు ఉన్నాయా నాయన?
నీ తల్లి పాపాలు సుతము లేవమ్మా.
పోనీ మరి నా అత్తమామ చేసిన పాపాలు ఉన్నాయా నాయన?
నీ అత్త చేసిన పాపం లేదు గాని నీ మామ చేసిన పాపం ఇయ్యాల నీ పొట్ట బట్టి పీడింది తండ్రి కాదు బిడ్డ. అగో ఈ అమరంగ నగరం ఏలేటి వాడు కనుకనేమి నీ భర్తను కన్న తండ్రి తులసంగరాజును కన్న తండ్రి కనుకనేమి చంద్రశీల మహారాజు కనుక ఒకగాను ఒకప్పుడు కనుకనేమి బతుకు తెరువు కోసాని కనుకనేమి అడవిలోకి వెళ్ళిపోయి కనుకనేమి 12 ఎకరాల పోడుగొట్టి, ఆ 12 ఎకరాల పోడుగొట్టి కనుకనేమి అంత చక్కదనము కనుకనేమి తయారు చేసి మరి ఏనాడు కనుకనేమి నాగడి గట్టెదున్ని కనుకనేమి 12 ఎకరాల ఎలుపుతోని కనుకనేమి తెల్లదొన్న పద్దొన్న చేను చేసిండట. ఆ తెల్లదొన్న పద్దొన్న చేను చేసినాడు కనుకనేమి అయ్యో మొలక మనిషి ఇంత ఇంతైన చేను ఈతకచ్చిన చేను కనుకనేమి తలసొంచు చేసి కనుకనేమి అగో ముంతంత ముంతంత కంకులు ఏనాడు పెట్టిందో తెల్లజొన్న చేను కనుక ఆ జొన్న చేను కనుకనేమి గింజాలయ్యన్నాడు రామ రామ చిలకలు అలవాటైన బిడ్డో.